ప్రత్తిపాటి పుల్లారావు గారి పర్యవేక్షణలో జరుగుతున్నటువంటి ఆ యొక్క రక్తదాన శిబిరానికి మరి యువకులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఇక్కడ కార్యక్రమానికి చేసినటువంటి రైతులు ఎవరైతే రక్తదానం చేయాలనుకుంటారో దయచేసి ఆ యొక్క శిబిరం వద్దకు వెళ్ళి రక్తదానం చేసి ప్రత్తిపాటి పుల్లారావు గారి చేతుల మీదుగా సర్టిఫికేట్ను, వారి యొక్క ఫోటోను అందుకోవాలని చెప్తున్నాము. దయచేసి అక్కడ రక్తదాన శిబిరం దగ్గర వారి యొక్క కార్యక్రమాన్ని పర్యవేక్షిస్తున్నారు కాబట్టి అందరూ కూడా అక్కడికి వెళ్ళి రక్తదానం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాము.
హనుమాన్ బొలుసు ఐతరాజు సత్యనారాయణ గారు, కొప్పోలు కోలాట మాస్టర్, కొప్పోలు గుర్రపాడు మండలం, నల్గొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 300 దూరాన్ని 1 నిమిషము 53 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు ముందంజలో ఉన్నది. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఈ జత ప్రదర్శన తదుపరి 12వ జతగా శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో ద్వారశ్రీ గురువరెడ్డి గారు, వెంకటరమణ కాలనీ, ప్రొద్దుటూరు, పాతకోట తేజస్వరి రెడ్డి గారు మీ జత రెడీగా ఉండాలి. 12వ జత. ఈ జత ప్రదర్శన తదుపరి ఇంకా 5 జతలకు ప్రదర్శన నిర్వహించవలసి ఉన్నది. ఇంకా 5.
ఐతరాజు సత్యనారాయణ గారు, కుప్పలు కోలాట మాస్టర్, గుర్రంపోడు మండలం, నల్గొండ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ద్వారశ్రీ గురురెడ్డి గారు, వెంకటరమణ కాలనీ, ప్రొద్దుటూరు, పాతకోట తేజస్వరి రెడ్డి గారు, మీ జత రెడీగా ఉండాలి. హనుమాన్ bulls ఐతరాజు సత్యనారాయణ గారు, కొప్పలు కోలాట మాస్టర్ జత ప్రదర్శనలో ఉన్నాయి. ద్వారశ్రీ గురురెడ్డి గారు, వెంకటరమణ కాలనీ, ప్రొద్దుటూరు, పాతకోట తేజస్వర రెడ్డి గారు 12వ జత వారు రెడీగా ఉండాలి. ఐతరాజు సత్యనారాయణ గారు రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 8 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 9వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఐతరాజు సత్యనారాయణ గారు, కొప్పలు కోలాట మాస్టర్, గుర్రంపోడు మండలం, నల్గొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
హలో, రేపటి నుంచా?
12వ జత వారు రెడీగా ఉండాలి.
బ్యాంకుతో ఏం పని ఇప్పుడు? హలో, బ్యాంకుతో ఏం పని? అది ఫ్రీజ్ అయింది గట్టా. సర్లే, మనంత బ్యాంకుతో పని లేదులే, క్యాష్ తెస్తాం కదా. క్యాష్ తెస్తాం కదా, బ్యాంకుతో పని లేదులే, తర్వాత సంగతి అది.
శ్రీ గుర్రప్ప స్వామి ఆశీస్సులతో ద్వారశ్రీ గురురెడ్డి గారు,
ఆ?
వెంకటరమణ కాలనీ, ప్రొద్దుటూరు, పాతకోట తేజస్వరి రెడ్డి గారు 12వ జత వారు రెడీగా ఉండాలండి.
మనకి బ్యాంకుతో పని లేదే, మనకి బ్యాంకుతో పని లేదు. ఆ, ఆ, ఆ. వస్తాంలే. నువ్వు ఇబ్బంది పెడతా, నన్ను ఇబ్బంది పెట్టబాకు, అర్థమైంది నీకు? వస్తామని చెప్పిన తర్వాత వస్తాం. ఏం బాధ చెప్పు.
మన ప్రియతమ నాయకులు, మాజీ మంత్రివర్యులు, శాసనసభ్యులు ప్రత్తిపాటి పుల్లారావు గారు మరికొద్దిసేపట్లో ఈ యొక్క వేదికను అలంకరించడానికి చేయనున్నారు.
సరేలే, నేను మూసుకొని. ఆ? 1% ఉందిలే, అట్లా ఆగిపోద్దిలే.
12వ జత రెడీ చేసుకోవాలి. 13వ జత వారు రెడీగా ఉండాలి. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 2 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 9వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 36 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఐతరాజు సత్యనారాయణ గారు, కొప్పలు పోరాటం మాస్టర్ ప్రదర్శనలో ఉన్నాయి.
మన ప్రియతమ నాయకులు, మాజీ మంత్రివర్యులు, శాసనసభ్యులు ఈ యొక్క కార్యక్రమం
హనుమాన్ bulls ఐతరాజు సత్యనారాయణ గారు కొప్పలు బాలా తమాషా జత ప్రదర్శనలో ఉన్నాయి. 12వ జత రెడీగా ఉండాలండి. 13వ జతగా శోక్షావళి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోహిణి మేడం గారు, అలగనూరు, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా, విరాట్ అలంకాన్పల్లె. ఐతరాజు సత్యనారాయణ గారు, కొప్పలు బాల తమాషా, గుర్రంపోడు మండలం, నల్గొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ద్వారశ్రీ గురువరెడ్డి గారు, వెంకటరమణ కాలనీ, లోకటో, పాతకోట తేజేశ్వరరెడ్డి గారు, మీ జత రెడీగా ఉండాలి.
12వ జత వారు రెడీగా ఉండాలి. ఇప్పటి వరకు మొదటి 9 స్థానాల్లో కొనసాగుతున్నటువంటి రికార్డు వివరములు. మత్తల చంద్రబాబు రెడ్డి గారు చౌటపల్లి సర్పంచ్ గారి జత 3600 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలోను, రెండవ స్థానంలో శ్రీ లక్ష్మీ నరసింహానంది బ్రీడింగ్ బుల్ సెంటర్ కాసనేని రాజా చౌదరి గారు, వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ గన్నవరం వారి జత 3314 అడుగుల 4 అంగుళముల దూరాన్ని లాగి రెండవ స్థానంలోను, మూడవ స్థానంలో పెరుమాళ శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు ప్రొద్దుటూరు మండలం కడప జిల్లా వారి జత 3310 అడుగుల 3 అంగుళముల దూరాన్ని లాగి మూడవ స్థానంలోను, నాలుగవ స్థానంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మత్తాల చంద్రబాబు రెడ్డి గారు చౌటపల్లి సర్పంచ్ గారి జత 2858 అడుగుల 3 అంగుళముల దూరాన్ని లాగి నాలుగవ స్థానంలోను, ఐదవ స్థానంలో శ్రీ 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 మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో నిత్యారెడ్డి ongole bulls రాయం శ్రీధర్ రెడ్డి గారు, సృజన్ రెడ్డి గారు మఠంపల్లి వారి జత 2728 అడుగుల 3 అంగుళముల దూరాన్ని లాగి ఐదవ స్థానంలో 10 నిమిషంలో ఉన్నది. ఆరవ స్థానంలో షేక్ షోక్ష వారి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి గౌరీ మేడం గారు, అలగనూరు, మరికల్ మండలం, నంద్యాల జిల్లా వారి జత 2566 అడుగుల 8 అంగుళముల దూరాన్ని లాగి ఆరవ స్థానంలోను, ఏడవ స్థానంలో అక్కినేని ముకుల్ సత్య చౌదరి గారు మల్లవల్లి వారి జత 2481 అడుగు 9 అంగుళముల దూరాన్ని లాగి ఏడవ స్థానంలోను, ఎనిమిదవ స్థానంలో మక్కిన కోటేశ్వరరావు గారు టంగుటూరు వారి జత 2446 అడుగుల 5 అంగుళముల దూరాన్ని లాగి ఎనిమిదవ స్థానంలోను, తొమ్మిదవ స్థానంలో బలికురం పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పివిఎస్ఆర్ bulls పావులూరు వీరస్వామి చౌదరి గారి జత 2254 అడుగుల 6 అంగుళముల దూరాన్ని లాగి తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్నాయి.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 16 నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. హనుమాన్ bulls ఐతరాజు సత్యనారాయణ గారు, కొప్పోలు కోలాట మాస్టర్ జత ప్రదర్శనలో ఉన్నాయి. హనుమాన్ bulls ఐతరాజు సత్యనారాయణ గారు, కొప్పోలు కోలాట మాస్టర్ జత ప్రదర్శనిస్తున్నాయి.